Hi Nivanshi. Nivanshi వచ్చింది ఈరోజు ఇంటికి. సండే హాలిడే అని వచ్చింది. ఏం తెచ్చినవే నా కోసము చెప్పు
అది నేను వచ్చిన.
గట్టిగా, వినిపించదు. నేను వచ్చిన అత్త అను, గట్టిగా చెప్పు, ఇటు చూసుకుంటా.
అది నేను వచ్చిన.
నేనే వచ్చిన అత్త అని చెప్పు.
నేనే
సండే వ్లాగ్ మార్నింగ్ ఇది. ఇంకా నేను ఆ పోహా చేసినాను టిఫిన్కి. అయితే లేట్ అవుతుందని చెప్పి షాప్కి వెళ్ళిపోయిండు మా ఆయన. ఇంకా 8:30కి వచ్చిండు. అయితే పొద్దున్న 6:30కి చేసిన కదా, చల్లగా అయింది. మళ్ళీ వేడి చేస్తున్నా పెట్టడానికని, తింటాడంట. ఇంకా పోహ వేడి చేసి మా ఆయనకు పెట్టేసినాను, చాయ్ పెట్టినాను. ఇంకా మేము రెడీ అవుతున్నాము బయటికి వెళ్ళడానికి. ఎక్కడికనేది ఇప్పుడు చూడండి నెక్స్ట్.
50 రూపీస్కి 10 వస్తుంది మనకి. 10 అంటే అయ్యింది. ఇంకో అయ్యో నీకు కావాల్సి వచ్చింది నివాసి. ఇగో నీకు కావాలి కదా.
ఇటు చూడు ఆస్తి. कितना वॉच?
ఇంకో
सबका अलग अलग रेट है।
నివాసి నీకు
इसमें पर्पल कलर है।
इसमें पर्पल नहीं है,
ఇల్లు ఉన్నాయి పర్పుల్.
इसमें पर्पल।
టచ్ వాచ్ కావాలా? ఇది కావాలి. అత్త నాకు ఈ వాచ్ కావాలా?
ఏది కావాలమ్మా? ఏది? అదే ఇంట్లో చూడు, ఇంట్లో బాగున్నాయి బొమ్మలు. మీ కిడ్స్ బొమ్మలే పెట్టుకోవాలా, పెద్దవి బాగుండయి.
ఇగో ఏడు ఉన్నాయి.
ఇగో ఈడ కింద చూడు బార్బీవి. ఇగో పింక్, నీకు ఇదే తీసుకుంటా అనుకున్నా.
అంకల్ కిత్తా?
150, 150.
60కి ఇస్తావా? 60 రూపీస్కి.
40 రూపాయలు అమ్మ, 40 రూపాయలు.
ఇవి 50 కానీ పోయిన వారం తీసుకున్నాం మేము ఇవి.
120 ఇది అమ్మ.
నీకు ఏది కావాలి చెప్పు జల్ది.
కావాలి. అదే కావాలా?
ఇదే.
అదే కావాలా?
ఫస్ట్ ఏది కావాలో చూడండి.
మా ఇది కూడా అట్లనే ఉంది. ఇగో ఇగో
నీకు లైట్ పింక్ ఇష్టమా నివాన్షి? నచ్చిందా?
ఇది ఉందా?
సరిపోతుందా? ఇంకా ఇంకో టైప్ చేయాలి.
ఇటు చూడు నివాన్షి. ये बेल्ट क्यों ऐसा है? वायर బ్లాక్ నా ఆరెంజ్. ఆరెంజ్ తీసుకుంటుందా చెల్లె?
ఆర్డర్ తీసుకో, పింక్.
పింకా? పింక్ అంటది. ఆ పింక్ పింకా రెడ్డా?
బ్లాక్ బాగుంటుంది. పింక్ బాగుంటుంది.
ఇదే నచ్చుతుందా దానికి?
కాదు, మళ్ళీ డస్ట్ పడితే వద్దు.
हाँ सही, देखो बच्चा सही बोला 10 बच्चा।
కవర్ మీద ఆ ప్యాకింగ్ కరికి దోనో.
మండే है ना इसमें.
ఎర్రగడ్డ సండే మార్కెట్కి వచ్చినాము. ఇక్కడ సండే సండే మార్కెట్ అవుతుంది. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అయితే ప్రతి ఒక్కటి ఐటమ్స్ దొరుకుతాయి. బట్టలు, మళ్ళీ ఇంట్లో కిచెన్ ఐటమ్స్ కానీ, మళ్ళీ డెకరేషన్ ఐటమ్స్ కానీ, పిల్లలకి బ్యాగ్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ చూపిస్తూ ఉంటాను వీడియోలో, చూస్తూ ఉండండి. షర్ట్స్ కూడా ఉంటాయి, బాగానే ఉంటాయి. క్వాలిటీ అంటే రేట్కి తగ్గ క్వాలిటీ అయితే ఉంటుంది ఇక్కడ. ఈ ఫ్రాక్స్ ఉన్నాయి కదా, ఇవి 150, 399, 299 అట్లా ఉన్నాయి సైజ్ని బట్టి. చిన్న పిల్లలు అయితే 299, 200 అట్లా ఉన్నాయి. ఇంకా డోర్ మ్యాట్స్, డోర్ కర్టన్స్, మళ్ళీ బ్లాంకెట్స్, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. ఇంకా ఈ వాచెస్ చూస్తున్నారా? డైలీ యూజ్ పిల్లలకి కానీ, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కానీ ఇవి బాగా పనిచేస్తాయి. కొన్ని రోజులే యూజ్ అవుతాయి కానీ పర్లేదు, తీసుకోవచ్చు. చిన్న పిల్లలు అయితే 50 రూపీస్లో ఉన్నాయి. పెద్దవాళ్ళు అయితే 100, 150, 300 అట్లా ఉన్నాయి. వాచెస్ స్మార్ట్ వాచెస్ టైపే ఉన్నాయి కానీ స్మార్ట్ వాచెస్ కాదు, మామూలుగా చూడడానికి అట్లా ఉంటాయి అంతే. ఇంకా పిల్లలకి కొనియొచ్చు అనమాట. ఆర్డినరీ వాచెస్ పిల్లలకి కావాలి అంటే తీసుకొచ్చినాను సండే మార్కెట్కి. ఇక్కడ జీన్స్ ప్యాంట్స్ ఉన్నాయి చూడండి, 399కి 2 అని. ఇక్కడ చూడండి సాక్స్లు, హ్యాండ్ కర్చీఫ్స్, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది తక్కువ ప్రైజే. ఇక్కడ door mats, sheets, sofa covers అన్నీ ఉంటాయి. ఇక్కడ 170 రూపీస్కి ఒక జీన్స్, షర్ట్స్ కూడా 399కి 2 ఉన్నాయి. జీన్స్లు 399కి 2 ఉన్నాయి. ఇక్కడ కూడా చూస్తున్నారు, లక్షితకి పర్పుల్ కలరే కావాలంట, పర్పుల్ కలరే వెతుకుతా ఉంది కానీ దొరకట్లేదు. ఇంకా ఆరెంజ్ కలర్లో తీసేసుకుంది.
పిల్లలకి ఒకటి అనుకుంటారు కానీ చూస్తే అన్నీ కావాలనుకుంటారు, కానీ అన్నీ తీసుకోలేరు కదా, ఏదో ఒకటి తీసుకోవాలి. అట్లా ఇంకా లాస్ట్ వీక్లో కూడా పర్పుల్ కలర్ కావాలని చెప్పి వచ్చింది, కానీ దొరకలేదు. ఈ వీక్లో కూడా దొరకలేదు పర్పుల్ కలరు. ఇంకా ఏదో ఒక కలర్ తీసుకో లక్షిత అంటే చూస్తూ ఉంది. నచ్చిన మంచి కలర్లు ఉన్నాయి. నైటీస్ చూసారు కదా, చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి.
ఎంత అంకుల్ నైటీస్?
అత్త 100 రూపీస్ అత్త, పింక్ కలర్ వాచ్.
ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోతున్నారు పిల్లలు. వాళ్ళ కోసం ఏమంటారు, అప్పుడప్పుడు ఇట్లా తీసుకొస్తే హ్యాపీగా ఉంటారు అని చెప్పి అట్లా తీసుకొస్తూ ఉంటాను అనమాట ఖాళీగా ఉన్నప్పుడు. ఇంకేం లేదు, అంత పెద్ద మార్కెట్లో వాళ్ళు వాచ్లు తప్ప ఏం చూడట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా పర్ఫ్యూమ్స్, తీసుకోవద్దు, చాలా వేస్ట్ అనమాట. ఇంకా పిల్లలవి హారక్మాల అంటారు కదా, అవి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సాక్స్ పిల్లలకి కిడ్స్ సాక్స్ ఉన్నాయి. ఇక్కడ జర్కిన్స్, స్వెటర్స్, జీన్స్, ఇక్కడ ఎనీ ప్యాంట్స్ 299కి 2 ఇస్తున్నారు.
కితా
చున్నీ 100 రూపీస్. ఇక్కడ కిచెన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి తక్కువనే. ఈ షర్ట్స్ ఉన్నాయి కదా, ఇది 299కి 2 ఏమో అన్నారు, కానీ బాగున్నాయి షర్ట్స్ అయితే. తీసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసేసుకోండి సండే మార్కెట్లో. ఎక్కడెక్కడి నుంచో వస్తారు పబ్లిక్ ఇక్కడికి తీసుకోవడానికి. మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి.
ఎంత? 60 రూపీస్ ఈచ్ వన్.
కొన్ని మాత్రము సెల్ ఫోన్స్ అవి కూడా అమ్ముతారు, అవి సెకండ్ హ్యాండ్ అన్నమాట, పాడైపోయినవి కూడా ఉంటాయి.
బొమ్మలు కావాలి నాకు.
మిగతా అన్నీ మంచిగానే ఉంటాయి క్వాలిటీ. క్వాలిటీ అంటే రేట్ తగ్గ క్వాలిటీ ఉంటుంది. ఇవి కూడా కిచెన్ ఐటమ్స్.
ఇది ఎంత మురుకుల పీట? ఇది మీ తిప్పేది? అవి ముట్ట.
నేను కొనుక్కోవాలా?
ఇది ఎంత అడుగు పర్సులు?
అవును, పర్పుల్.
ఎంత? 400?
ఇది 3.
ఇది 350, ఇది 400.
ఏ
ప్లాస్టిక్ ఎట్లుంది ఇది?
నాకు పప్పులు కావాలి. మమ్మీ, నాకు పప్పులు కావాలా?
ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఎంత?
ఈ లెగ్గింగ్స్ కూడా ఉన్నాయి. 12 ఇయర్స్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కలర్స్ ఉన్నాయి. బాగున్నాయి, క్వాలిటీ బాగుంది. ఒకటి 99 రూపీస్ అన్నారు. అయితే చూడ్డానికి టైం లేదు, వెతకడానికి కూడా టైం లేదని చెప్పి ఇంకా మేము వేరే దగ్గరికి వెళ్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు వచ్చి తీసుకో. ఎర్రగడ్డ సండే మార్కెట్ మన హైదరాబాద్లోనే ఉంది. చాలా తక్కువ ప్రైస్, ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి. చూడండి, వచ్చి చూసి తీసేసుకోండి. స్కూల్ పిల్లల బ్యాగ్స్ కూడా ఉన్నాయి, ట్రావెలింగ్ బ్యాగ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటము చాలా తక్కువ ప్రైస్. స్కూల్ బ్యాగ్స్ అయితే 150 అంటున్నారు. మనము బార్గింగ్ చేస్తే తగ్గిస్తారు, ఆఫ్ రేట్కి కూడా ఇస్తారు. ఇప్పుడు 99 రూపీస్ అట్లా అడిగితే కూడా ఇస్తారు. ఇంకా డబుల్ బెడ్ షీట్స్ ఇవి కూడా ప్రైస్ తక్కువనే ఉన్నాయి.
సింగల్ है డబల్ है? కిత్తా है భయ్యా?
ఇంకా బ్లాంకెట్స్, డబల్ బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. సింగిల్ ఉంటాయి, డబల్ ఉంటాయి. మనకు కావాల్సిన ప్రైస్కి మనము వాళ్ళు చెప్పిన రేట్కి మనం సగం రేట్ అడిగి తీసుకోవచ్చు అనమాట. ఈ జెంట్స్ షూస్ కూడా ఉన్నాయి. ఈ షూస్ అయితే క్వాలిటీ ఎట్లా ఉంటుందో కానీ ఒకటి 499 అట్లా అంటున్నారు. ఇంకా ఫ్లవర్స్ చూస్తున్నారా, 99 రూపీస్. ఇక్కడ చూడండి, బ్లూటూత్, ఇంకా speakers, ear phones, study tables చాలా ఉన్నాయి. చిన్న పిల్లలవి సైకిల్స్, పిల్లోస్, డోర్ మ్యాట్స్ అన్నీ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. ఇంకా పార్క్కి తీసుకొచ్చిన పిల్లల్ని. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.